క్రీస్తు సంఘము ములకలూరు గురవాయపాలెం వారు నిర్వహించు దైవిక కార్యనిర్వహణ వ్యవస్థ అను అంశముపై క్రీస్తు దేవత్వ అవగాహన సదస్సు. క్రీస్తు దేవత్వ అవగాహన సదస్సు తేదీ డిసెంబర్ 5, 2025 శుక్రవారం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు జరుగు స్థలము క్రీస్తు సంఘము చింతిరాల నాగయ్య గారి ఇంటి వద్ద, ములకలూరు గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ముఖ్య వర్తమానికులు యేసు ప్రభు యొక్క దైవత్వ విషయంలో ఎడతెగక పోరాడుతూ సత్యవాక్యాన్ని స్థాపించుటకు కృషి చేయుచు దేవుని మహాజ్ఞాన గ్రంథమైన పరిశుద్ధ లేఖనాలలో నుండి ఎన్నో విలువైన సంగతులను తనదైన శైలిలో వివరిస్తూ దేవుని మహాజ్ఞానాన్ని అందిస్తున్న బ్రదర్ are Vamsi గారు, క్రీస్తు పరిచారకులు, Bible Trust International Ministries, Hyderabad.
నా క్వశ్చన్ ఏంటంటే, అసలు యేసు ప్రభు ముందా పరలోకం ముందా? మనలో మాట అందరు చెప్పండి. యేసు ప్రభు ముందా పరలోకం ముందా? అందరు చెప్పండి. యేసు ప్రభు ముందా పరలోకం ముందా? అందరికి అదేనా ఫిక్సా? మరి యేసు ప్రభు పరలోకం కంటే ముందున్నవాడైతే మరి పరలోకంలో ఎలా పుడతాడు?
వాక్యోపదేశకులు బ్రదర్ షేక్ ప్రభుకిరణ్ గారు, క్రీస్తు పరిచారకులు, చిలకలూరిపేట.
సృష్టికర్త, పరిశుద్ధుడు, దేవునితో, తండ్రి అయిన దేవునితో సమానుడు, నిత్యుడు. ఎంతగా తగ్గించుకున్నాడు, ఎంతగా తగ్గించుకున్నాడంటే ఒక పాపరహితుడు పాప సహితుడైన యోహాను గారి చేత బాప్తీసం తీసుకోవడం ఏంటి?
స్థానిక దైవజనులు బ్రదర్ సిహెచ్ రవి గారు, క్రీస్తు పరిచారకులు, పలనాడు జిల్లా.
ఒక మానవుడు స్వభావంతో యేసుక్రీస్తు వారు చూస్తున్నారు. కానీ ఆయన దైవత్వాన్ని, ఆయన దైవత్వ విషయంలోకి వచ్చేసరికి వాళ్ళు ఫెయిల్ అయిపోతున్నారు. ఎందుకంటే మొదటగా చెప్పాక మీరు, నేను తప్ప మరొక దేవుడు లేడని స్టాండ్ మీదే ఉన్నారు వాళ్ళు. దేవుడైన పదంలో ముగ్గురు ఇవుడు ఉన్నారన్న ఆ సందర్భాన్ని, ఆ బేసిక్ లెసన్ అనేది ఆనాడు ఉన్న యూదులు ఇస్రాయేలు ఎత్తేశారు.
ప్రేమతో ఆహ్వానించువారు క్రీస్తు సంఘ సభ్యులు, ములకలూరు, గురవాయపాలెం మరియు సత్తెనపల్లి యవ్వనస్తులు. ముఖ్య గమనిక: డిసెంబర్ 4 గురువారం సాయంత్రం 6:30 ఇదే ప్రాంతమందు కృతజ్ఞత కూడిక జరుగును. అందరికీ మా ప్రేమపూర్వక ఆహ్వానము. దైవ సేవకులకు ప్రత్యేక ఆహ్వానము. మరిన్ని వివరములకై సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్లు 9182751356, 6281704043.